ఇది తీసేశారు, ఇది తీసేశారు కాలువ, ఇది ముట్టుకోరు, ఇది అది ముట్టుకోరు. అండి, నా పేరు umamaheswara rao, కృష్ణా జిల్లా ప్రోగ్రామింగ్ కమిటీ మెంబర్ అండి.
ఏ పార్టీ అండి?
జనసేన పార్టీ.
ఓకే ఓకే, చెప్పండి, సమస్య ఏంటి సార్?
ఏం లేదు, నూజివీడు మున్సిపాలిటీలో గత 6 నెలలుగా ఒకసారి తీశారండి, మళ్ళీ ఒకసారి తీశారండి కాలువలో. అవి 6 అడుగులు కాలువ అండి కింద. అది ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తీస్తున్నారు కానీ చిన్నగాంధీ సెంటర్కి వచ్చేలోపు కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేదండి. ఏ అధికారులకి 2-3 సార్లు చెప్పినా సరే తీస్తాం తీస్తాం అంటున్నారు కానీ తీయట్లేదండి. కింద ఏదైతే సెంటరింగ్ పైపులు వేసారో ఆ సెంటరింగ్ పైపులు కూడా తీయలేదండి. ఎన్నిసార్లు చెప్పినా ఇక్కడ నుంచి 6 అడుగులు కాలువ అక్కడికి వచ్చేలోపు 3 అడుగులు అయిపోయిందండి. దానివల్ల వర్షం వచ్చినప్పుడల్లా వాటర్ అంతా రోడ్డు మీద ఫ్లో అయిపోతుందండి. మినిస్టర్ గారు దీని గురించి ఆల్రెడీ ఒకసారి విన్నవించుకున్నామండి, చూశారండి. చిన్నగాంధీ సెంటర్లో ఒకసారి దిగి మినిస్టర్ గారు కెమెరా ఆపి అవ్వకముందే ఒకసారి పరిశీలించారండి. అయినా సరే ఇంతవరకు అక్కడ కాలువ పోయలేదండి. చిన్నగాంధీ సెంటర్లో అలాగే ఉందండి. మున్సిపల్ ఆఫీస్ దాటంగానే సెంటర్ ఉంటుందండి, 4 రోడ్డు జంక్షన్ పళ్ళకొట్టు సెంటర్ అండి.
అదే ఇక్కడ పళ్ళకొట్టు సెంటర్. ఓకే ఓకే.
అక్కడ కూడా మొత్తం పూర్తి చేసి మొత్తం అంతా మూసేసి ఉందండి కాలువ.
అంటే ఇప్పుడు మీ అభిప్రాయం ప్రకారం పరిష్కారం ఎలా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? దీని సమస్య పరిష్కారం ఏంటి?
ఏదైతే అది పూడిపోయి ఉందో అంతా ఓపెన్ చేసి పైప్ లైన్ వేయడం కానీ, లేదా 6 అడుగులు ఎత్తు కాలువ కడతాం కానీ చేస్తే కానీ అది సమస్య పరిష్కారం దొరకదండి.
ఓకే.